హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈ దోశ మీద ఒక కారం వేస్తానండి. ఆ కారంతో దోశ ఎన్నైనా తింటాము, అసలు బోరే కొట్టదనమాట. అంత చాలా చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ అనేది ఎలా తయారు చేయాలో కూడా నేను చూపిస్తాను, ముందు చూడండి. ఈ వెజ్గా వేసుకునే దోశకైతే కంపల్సరీ మన కాంబినేషన్గా పల్లీ చట్నీ ఉండాలి. ఈ పల్లీ చట్నీతోనే ఈ ఈ మిక్స్ చేయాలన్నమాట. ఈ కారం పల్లీ చట్నీ కూడా మిక్స్ చేస్తేనే ఈ దోశ అనేది హైలైట్ అవుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. అదే మనం నాన్ వెజ్ వేసుకుంటే, నాన్ వెజ్ అంటే చికెన్ దోశ కానీ ఎగ్ దోశ కానీ వేసుకున్నప్పుడు మనం పల్లీ చట్నీ అవసరం ఉండదండి. ఈ కారం దేనిలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒక మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు ఒక వన్ వీక్ వరకు. అంటే ఎక్కువ ఉంటుంది కానీ మనం వన్ వీక్లో కొట్టుకుంటే ఇంకా టేస్ట్ మారకుండా ఉంటుంది అనమాట. ఆ పేస్ట్తో చాలా బాగుంటుందండి దోశ. ఒకసారి ట్రై చేయండి. ఈ దోశ బ్యాటర్ కూడా అందరికీ వచ్చు, కాకపోతే దీంట్లో కూడా ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది కలుపుతూ ఉంటారు కదా మన హోటల్ వాళ్ళు, అది కూడా నెక్స్ట్ చెప్తాను ఒకసారి. ఇప్పుడైతే మాత్రం ఇది ఎలా ప్రిపేర్ చేశారనేది చూపిస్తున్నాను. దానికి కావాల్సింది బిగ్ సైజు ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నానండి. చిన్న ఉసిరికాయ సైజు చింతపండు తీసుకున్నాను. అలానే వెల్లుల్లి గర్భాలు ఒక మూడు తీసుకున్నాను. కొద్దిగా జీలకర్ర అండ్ సాల్ట్. దీనికి మస్ట్ అండ్గా కావాల్సింది ఎండుమిర్చి అనమాట. ఇప్పుడు దీని ప్రొసీజర్ ఎలా అనేది నేను చూపిస్తాను చూడండి. దీని ప్రిపరేషన్ ఎలా చేయాలనుకుంటే కొద్దిగా హాట్ వాటర్ తీసుకొని అందులో మనం ఎండుమిర్చి అనేది కొద్ది కొంతసేపు సోక్ చేయాలి. బాగా నానిన తర్వాత మనం దీన్ని స్టార్ట్ చేయాలండి. అందులోనే కొంచెం హాట్ వాటర్ కాబట్టి తొందరగా మెల్ట్ అవుతుందని ఆ చింతపండు కూడా వేసేసాను. దీన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెడితే సరిపోతుందని చాలా సాఫ్ట్గా అవుతాయి. చూసారా, మనం ఇలాగ చేసినా సరే మనకి పగలకుండా చక్కగా మెత్తగా తెలుస్తుంది. ఈ వాటర్ వేసేస్తాం. ఇది కూల్ వాటర్ కాదు కాబట్టి మనం హాట్ వాటర్ వేసాం కాబట్టి నిల్వ ఉంటుందన్నమాట. దాంట్లో జీలకర్ర వేస్తున్నాము. ఏం వేయించట్లేదండి, ఓన్లీ హాట్ వాటర్లో ఎండుమిర్చి ఒకటే వేసాం. ఉన్నాయన్నీ రాగా పచ్చిగానే వేస్తాము అనమాట. మొత్తం వన్ బై వన్ వేసేస్తున్నాను. దీన్ని ఈ పేస్ట్ చేస్తాం అనమాట. నిజంగా నేను చెప్పానని కాకుండా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. దే ఇది ఒక ఊరిలో ప్రత్యేకమైన ఫేమస్ అయిన దోశకి సంబంధించిన పేస్ట్ అనమాట. ఈ కారం చాలా బాగుంటుందండి. కొంతమంది రైస్లో కూడా తింటారు, కాకపోతే మనం దోశలోనే వాడతాం ఎక్కువ. చాలా బాగుంటుంది. మరి మెత్తగా కాకుండా మరి కొంచెం బరగ్గా ఆడుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.